స్వాగతం my channel Mahesh Rashmika romantic love స్టోరీకి. ఈరోజు ఈ భాగంలో వీరిద్దరి మధ్య మధురమైన రొమాంటిక్ సీన్స్, సాయంత్రపు సముద్రపు తీరం ప్రేమ కామెంట్స్, నిజమైన ప్రేమకు సంబంధించిన డైలాగ్స్, భావోద్వేగాలు, నవ్వులు, కన్నీళ్ళు మరియు సస్పెన్స్గా ఈ ఎపిసోడ్లో తెలుసుకోవచ్చు. మహేష్ బాబు ఆ సాయంత్రం గాజులు వేసిన రోడ్డు వద్ద నడుస్తూ రష్మిక ఎదురుగా కనిపించేవన్నీ గుర్తు చేసుకుంటున్నాడు. ఒక చిన్న చిరునవ్వు అతనిని కప్పేసింది. రష్మిక ఫ్లవర్ షాప్ వద్ద నిల్చున్నప్పుడు కాలి చిందులతో కాస్త ఆందోళన చెందింది. కానీ మహేష్ బాబు దూరం నుంచి చూసినప్పుడు అతని దయతో కూడిన కళ్ళు ఆమెను ఒప్పుకునేలా చూస్తున్నాయి. రష్మిక, నీ నవ్వు చూడడం అంటే ఈ రోజంతా రోజు ఎదురు చూసి సంతోషం. నిజంగా నిన్ను ఆలోచిస్తూ నిద్రపోవడం కష్టం అవుతుంది. రష్మిక కాస్త ఎర్రగా కళ్ళు మడిచింది. కానీ తన హృదయం వేగంగా మహేష్, నువ్వు ఎప్పుడూ ఇంత ఫీలింగ్స్తో మాట్లాడతావు. నాకు నీకు మధ్య నిజమైన ప్రేమ ఇదేనా? మహేష్ బాబు దగ్గరికి వచ్చి ఒకసారి తన చేతిని ఆమె యొక్క చేతిపై ఉంచాడు. ఆ తాకే క్షణం రష్మిక యొక్క హృదయం జూబిలేట్గా అయింది. రష్మిక, నిజం చెప్పాలంటే ఈ ప్రపంచంలో నాతో పాటు నిన్ను చూసే రోజు కోసం మాత్రమే నేను జీవిస్తున్నాను. మీ ఇద్దరి మధ్య నిశ్శబ్దం నెలకొంది. గాలి కౌగిలిన వృక్షాల మధ్య చిన్న చిన్న ఫ్లవర్స్ పూలు ఊగుతూ రొమాంటిక్ వాతావరణాన్ని ఏర్పరుస్తున్నాయి. తర్వాత రష్మిక కాస్త ముక్కు మడిచింది. తన సీక్రెట్ ఫీలింగ్స్ బయటపెట్టింది. నాకు తెలుసు మన ప్రేమ ఒక సాహసమే, కానీ నాకు నిన్ను మాత్రమే కావాలి. మనం ఏదైనా ఎదుర్కొనవచ్చని నాకు నమ్మకం ఉంది. మహేష్ బాబు చిన్నగా నవ్వాడు. అతని చూపు లోపల అనేక ఎమోషన్స్ మెరుస్తున్నాయి. అవును రష్మిక, ప్రేమ అంటే కేవలం మనసు కలిసిపోవడం మాత్రమే కాదు, ప్రతి సమస్యని ఎదుర్కోవడానికి మనకు ఓకే కావాలి. 6 గంటలకు మీరు సముద్ర తీరానికి వెళ్ళారు. అందులో సూర్యాస్తమయం కిరణాలు, గాలి, సముద్రపు అలలు, ఏది వీరి లవ్ స్టోరీకి సాక్ష్యం. రష్మిక రమేష్ను సీరియస్గా చూసింది. మన ప్రేమను మనం కేవలం మాటలు కాకుండా మనం చేసే ప్రతి అడుగులో చూపాలి. ఎందుకంటే మాటలు తక్షణమే మారిపోతాయి, కానీ ప్రతి మూమెంటు హృదయంలో నిలుస్తుంది. మహేష్ బాబు ఆమెకు దగ్గరగా వెళ్ళి తన కాలు మెల్లగా రీచ్ చేసి ఆమె చేతి మీద సున్నితంగా పట్టుకున్నాడు. నాకు తెలుసు ప్రతి కష్టం ముందు వస్తుంది, కానీ నిన్ను తప్పకుండా నా జీవితంలో ఉంచుతాను ఎప్పటికీ. రష్మిక తన కన్నీళ్లు అదుపు చేసుకోలేక తన మొహాన్ని చిన్నగా తిప్పి మహేష్ వైపు చూసింది. నిన్ను నమ్ముతాను, నీ చేతిలో నా భవిష్యత్తు పెట్టుకుంటా. ఇద్దరు సముద్ర తీరంలో ఆ మధురమైన మూమెంట్లలో తేలికపాటి మెస్పెన్స్తో నోటి వర్షపు చినుకులో ఒక మృదువైన కిస్ ద్వారా తమ ప్రేమను తృప్తిపరిచారు. రాత్రి వేళ వీరు కాఫీ షాప్లో కూర్చుని ఒకరితో ఒకరు చినుకులతో నవ్వుతూ మిగతా సీక్వెన్స్ కోసం ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు. మహేష్, మన ప్రేమ కథ ఇలా ఎప్పటికీ కొనసాగాలి. ప్రతిరోజు కొత్తగా, ప్రతి సప్తహాసం కొత్తగా. నిజమే రష్మిక, ఈ ప్రేమ పుష్కరాలు ఎప్పటికీ మన జీవితానికి వెలుగులు తీసుకురాగలవు. వీరి కథలో మరో అద్భుతమైన రొమాంటిక్ అధ్యాయం ఇంతలో ముగిసింది. ఉదయం సూర్యరశ్మి వీధులపై పడి నగరం నిద్రలో మునిగి ఉంది. మహేష్ సొంత కాఫీ షాప్ దగ్గర గాజు కప్పులో కాఫీ వానిలా గోరుమదిగా కూర్చున్నాడు. రష్మిక ఎదురుగా వచ్చి కూర్చోబోయింది. ఆమె ముఖంలో సంతోషం, కళ్ళలో మధురమైన సందేహం. హాయ్ రష్మిక, నువ్వు ఇలా తొందరగా ఎందుకు? రష్మిక నవ్వుతూ, నువ్వు కాఫీ తాగుతున్నావనే తెలుసుకున్నా, కాస్త కంపెన్షిప్ కావాలి అనిపించింది. మహేష్ నవ్వుతూ, కంపెనీషిప్ అంటే నేను కూర్చుని కాఫీ పంచుకోవడమేనా? అవును, అలాగే మన రోజుల్లో చిన్న చిన్న క్షణాలు మాత్రమే. మహేష్ తలనొప్పి లేకుండా నవ్వాడు. ఆమె కళ్ళలో ప్రేమను చూసి హృదయం మెల్లగా కొట్టుకుంటుంది. రెండు ప్రేమికుల నగరం పార్కులు నడుస్తూ చిన్న చిన్న చర్చలు చేస్తున్నారు. చుట్టూ పచ్చిగా పక్షుల పాటలు, గాలి, వీటన్నిటి మధ్య ప్రేమ ఒక కొత్త సముద్రంలా చెల్లిపోతుంది. రష్మిక, నిన్ను చూస్తుంటే నా భయం, సంతోషం, ఆందోళన అన్నీ మాయమైపోతున్నాయి. మహేష్ ఆమె చేతి మీద చేయిపెట్టి, రష్మిక, నిజంగా నిన్ను నా జీవితంలో పొందడం ప్రతిరోజు అందమైన కరుణ. రష్మిక, మహేష్, మన మధ్య చిన్నదైన మిస్ అండర్స్టాండింగ్ అంటే అది మన ప్రేమను టెస్టింగ్ చేయడమేనా? మహేష్, మనం ఏదైనా ఎదుర్కొంటాం, కానీ ప్రేమ ఎప్పుడూ స్ట్రాంగ్గా అవుతుంది. రష్మిక తన మతిమరుపు ప్రాజెక్ట్ విషయమై ఎమోషనల్ అయ్యింది. రష్మిక, మహేష్ నిన్ను చాలా మిస్ అయిందనిపిస్తుంది, కానీ నువ్వు ఫోన్కి రిప్లై ఇవ్వడం లేదు. మహేష్ తన సీరియస్ ఫేస్తో, నిజంగా సారీ రష్మిక, వర్క్ వల్ల లేట్ రిప్లై ఇచ్చాను, కానీ నా మనసు ఎప్పుడు నీతోనే ఉంది. రష్మిక, మరి అలా సైలెంట్గా ఉండడం మంచిది కాదుగా? నిజం, మన కమ్యూనికేషన్లో చిన్న తేడా కూడా మిస్అండర్స్టాండింగ్కి కారణం అవుతుంది. రష్మిక కళ్ళతో అన్నీ మనిపించి నవ్వింది. రాత్రి సిటీలో మితిమీరిన ట్రాఫిక్. మహేష్ మరియు రష్మిక ఒక చిన్న కాఫీ షాప్లో కూర్చున్నారు. మహేష్ హాల్ గాలి పొడవు, సాఫ్ట్ టోన్, నాకు తెలుసు, నిన్ను ఫస్ట్ టైం చూసిన రోజు నుండి నా మనసులో ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. చెవి దగ్గరగా లేన్ అవుతూ, నువ్వు చెప్పే ప్రతి పదం నాకు మోటివేషన్, నా స్మైల్లా ఉంటుంది అంది రష్మిక. ఇంకా చెప్పాలంటే ఈ కాఫీ కంటే స్వీట్ నువ్వు అన్నాడు మహేష్. రష్మిక నవ్వి నవ్వి చిన్నగా మహేష్ చేతి మీద తన చేతిని పెట్టింది. ఇద్దరు ఒక సెకండ్ కోసం ఒకటే హృదయాలు అయ్యాయి. రష్మిక మహేష్ చేతి తన చేతిని పెట్టి భవిష్యత్తుకు వాగ్దానం చేస్తుంది. మన కథ ఎప్పుడు ఇలా రొమాంటిక్ స్ట్రాంగ్గా కొనసాగాలి. రష్మిక, నేను ప్రేమ, డిస్టెన్స్, టైం ఏది ఎదుర్కోలేదు. ఫ్యూచర్లో ఏదైనా పరిస్థితి రాకుండా లేము, ఎందుకంటే మనం ఆల్వేస్ టుగెదర్. రొమాంటిక్ లైట్స్లో కాఫీ షాప్ మెల్లగా వెలుగులు విరుస్తున్నాయి. రెండు ప్రేమికుల హృదయాలు ఒకటే నగర రాత్రిని స్వీట్గా మార్చాయి. మిగతాది వచ్చే భాగంలో విందాము. దయచేసి ఈ వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియో చూసేందుకు ధన్యవాదాలు.